నమస్కారం మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు మహాలక్ష్మి స్వరూపమైన ఆడవారు చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది మీ భర్తకు అదృష్టం తీసుకురావాలంటే అది ఆడవారి చేతుల్లోనే ఉంటుంది కాబట్టి వివాహమైన ఆడవారు ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా తన భర్తకు అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతి స్త్రీ తెల్లవారుజామున నిద్ర లేవాలి మరి ముఖ్యంగా ప్రతి శుక్రవారం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మ ముందు ముగ్గు వేసుకుంటే మీ భర్తకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది పూజ గది శుభ్రం చేయాలి అంటే శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి ఉంగడపు వేలుతో మాత్రమే దేవుని చిత్ర కుంకుమ బొట్టు పెట్టాలి అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది ఇక ప్రతి శుక్రవారము ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ భర్తకు బాగా కలిసి వస్తుంది శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కర్పూరం వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీరు చేసే పూజలన్నీ తప్పనిసరిగా లక్ష్మీదేవికి చేరుతాయి వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది కాబట్టి స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు ముందుగా మొక్కాన్ని శుభ్రం చేసుకొని కాళ్ళు చేతులు నీటితో కడుక్కొని వంటగదిలోకి వెళ్ళాలి అప్పుడు మాత్రమే మీ భర్త ఆ పెరుగుతుంది స్త్రీలకు దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది అదే విధంగా వంటగదిలో అన్నం ఉడికిన తర్వాత అన్నం పాత్రను కిందకు దింపే ముందు ఒక చిన్న పని చేయండి ఉడికిన అన్నాన్ని కొంచెం తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి మండుతున్న అగ్నిలో వెయ్యండి ఇలా చేస్తే అపార పుణ్యం లభించడంతో పాటు యజ్ఞం చేసినంత ఫలితాన్ని పొందవచ్చు తద్వారా మీ భర్తకు కుబేర యోగం లభిస్తుంది శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని వస్తువులను కొనకూడదు శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే నువ్వుల నూనె తోటకూర మినపప్పు ఉప్పు అలాగే ఇనుప వస్తువులు ఈ వస్తువులను శనివారం కొంటే మీ భర్తకు అప్పులు పెరుగుతాయి సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చు తర్వాత ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు కుటుంబ సమస్యలతో అవుతున్న వారు ఏదైనా ఒక మంగళవారం నాడు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక చిన్న దీపం వెలిగించండి ఈ పరిహారాన్ని పాటిస్తే వెంటనే డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి అఖండ కుబేర యోగం కలుగుతుంది వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం తలస్నానం చేయకూడదు అలాగే గురువారం కూడా స్త్రీలు తలస్నానం చేయకూడదు గురువారం తలస్నానం చేస్తే విపరీతమైన ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి కానీ శనివారం రోజున మాత్రం తప్పనిసరిగా ఆడవాళ్ళు తలస్నానం చేయాలి ప్రతి శనివారం ఆడవాళ్ళు తలస్నానం చేస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది ఇక ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో తలస్నానం చేయకూడదు అదేవిధంగా రాత్రి నిద్రపోయే ముందు ఆడవారు తప్పనిసరిగా ఒక కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా కర్పూర పొగను వెయండి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది కర్పూరం నవగ్రహాల్లో శుక్రుడికి సంబంధించినది కాబట్టి రాత్రి సమయంలో కర్పూరం వెలిగిస్తే శుక్రుడి బలం పెరిగి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శంఖు పుష్పం మొక్కను పెంచుకోండి ఈ శంకు పువ్వుల మొక్క విష్ణుక్రాంత వృక్షానికి చెందినది శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ఈ మొక్క ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఎవరైతే శంకు పూల మొక్కను పెంచుకుంటారో అలాంటి ఇళ్లలో ఆర్థిక సమస్యలు తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు కానీ విభూతి బొట్టు కానీ పెట్టండి ఈ భర్తకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి చెడుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి శివుని ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు ఆడవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రెండు తమలపాకులను పెట్టండి తమలపాకు పైన దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు అదేవిధంగా రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి అలాగే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది అదేవిధంగా లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి మంత్రాన్ని జపించి మనసులో చదువుతూ ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేయండి ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది ఇక ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీ గణపతి చిత్రపటాన్ని పెట్టుకోవాలి పూజ గదిలో లక్ష్మీ గణపతి చిత్రపటం ఉంటే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది పెళ్ళైన ఆడవాడు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం స్త్రీ సూక్తం చదవండి ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది అంతటి శక్తి స్త్రీ సూక్తానికి ఉంటుంది పెళ్ళైన ఆడవాడు ప్రతి ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాసం ఉండాలి ఏకాదశి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మహావిష్ణువు ఆశీర్వాదం కలుగుతుంది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి ధన్యవాదాలు